Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని పరివర్తన కాలానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పాలవంశంలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ ధర్మపాలుడు. బెంగాల్లో విక్రమశిల విశ్వవిద్యాలయం స్థాపించింది ఎవరు? ఆన్సర్ ధర్మపాలుడు. బౌద్ధ మతాన్ని ఆదరించిన చివరి రాజులు ఎవరు? ఆన్సర్ పాలవంశ రాజులు. రామపాలుని ఆస్థానంలోని సంధ్యాకర నందిన్ రచించిన పుస్తకం ఏది? ఆన్సర్ రామపాల చరిత. కైవర్త అనే మత్స్యకారులతో పోరాటం చేసిన పాలవంశ రాజు ఎవరు? ఆన్సర్ రామపాలుడు. సేన వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ సామంతసేన. సేన వంశ మొదటి రాజధాని ఏది? ఆన్సర్ నాడియా. సేన వంశ రెండవ రాజధాని ఏది? ఆన్సర్ గౌడ్. సేన వంశంలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ లక్ష్మణసేనుడు. పంచరత్నాలు అనే కవులు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? ఆన్సర్ లక్ష్మణసేనుడు. పంచరత్నాలలో ఒకటైన గీతా గోవిందంను సంస్కృతంలో రచించినది ఎవరు? ఆన్సర్ జయదేవుడు. వైష్ణవ మత పవిత్ర గ్రంథం ఏది? ఆన్సర్ గీతా గోవిందం. పవనదూతమును రచించినది ఎవరు? ఆన్సర్ దోయి. కర్కోటక, ఉత్పాల, లాహోర వంశాలు ఏ దేశాన్ని పాలించిన రాజవంశాలు? ఆన్సర్ కాశ్మీర్. కర్కోటక వంశానికి చెందిన ముఖవద లలితాదిత్య కాశ్మీర్లో నిర్మించిన దేవాలయం ఏది? ఆన్సర్ మార్తాండ దేవాలయం. దీనినే సూర్య దేవాలయం అంటారు. రాణి దిద్ద ఏ వంశకాలంలో కాశ్మీర్ను పాలించింది? ఆన్సర్ ఉత్పాల వంశం.
జయసింహ త్రీ ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ లాహోరా వంశం. జయసింహ త్రీ ఆస్థానంలోని కల్హణుడు రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ రాజతరంగిణి. రాజపుత్రుల చరిత్రపై విస్తృత పరిశోధన చేసి కల్నల్ టాడ్ రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ రాజస్థాన్ కథావళి. కల్నల్ టాడ్ ప్రకారం రాజపుత్రులు ఏ జాతి వారు? ఆన్సర్ విదేశీ. రాజపుత్రులు విదేశీయులు కాదు, స్వదేశీయులే అని వాదాన్ని ప్రతిపాదించిన చరిత్రకారులు ఎవరు? Answer C P Vaidya, G N Ozu. Prithviraj Raso గ్రంథం ప్రకారం రాజపుత్రులు? ఆన్సర్ అగ్నికుల క్షత్రియులు. రాజపుత్రులలో మొట్టమొదటిగా ప్రసిద్ధి చెందినవారు? ఆన్సర్ ప్రతిహారులు. శ్రీరాముని సోదరుడు అయిన లక్ష్మణుని వారసులమని చెప్పుకున్న రాజపుత్రులు ఎవరు? ఆన్సర్ ప్రతిహారులు. అరబ్బులు, చాళుక్యులు, రాష్ట్రకూటుల దండయాత్రలను ఎదుర్కొన్న ప్రతిహార రాజు ఎవరు? ఆన్సర్ నాగభటుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.